ఎలక్ట్రానిక్ మీడియా ఎర్రిపప్ప అయింది అనడానికి ఒక నిదర్శనం ఇంకోటి చెప్తా మీకు. ఇప్పుడు జూన్ 11న 12న, మరి ఎగ్జాక్ట్ గుర్తులేదు, జూన్ 11వ తారీఖున మంగ్లీ అని ఒక సింగరు ఆమె బర్త్డే పార్టీలో మర్చిపోయా, మరో మూత్రంగాడు ఇలానే చెప్పాడు కదా, చాలామంది మూలాలు మర్చిపోతూ ఉంటారు. ఆ మూలాలు మర్చిపోయినప్పుడు గర్వం తలకెక్కుతుంది, డబ్బు సంపాదనతో ఒళ్ళు డాష్ అవుతుంది. అలానే ఈ మంగ్లీ కాస్త బర్త్డే పార్టీ చేసుకుంది. బర్త్డే పార్టీ చేసుకోవడం పెద్ద తప్పేమీ కాదు, కాస్త మందు కూడా పుచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే గంజాయి తీసుకుంది, డ్రగ్స్ తీసుకుంది అనుకుంటూ ఏదేదో మాట్లాడాడు కదా. అరే బాబు, మీకు నాలుగే నాలుగు రోజుల్లో పెద్ద ఝలక్ పడింది. ఇంకా చెప్పాలంటే 3 రోజుల్లోనే. అది సిగ్గు ఎగ్గు లేకుండా మీరు కూడా వేసుకున్నారు. జూన్ 14 సాయంత్రం హైటెక్స్ ఏం జరిగింది? గద్దర్ అవార్డుల పురోత్సవం. నంది అవార్డుల స్థానంలో తెలంగాణ ప్రజా గాయకుడు గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వడం ప్రారంభించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాస్త కూస్తో ఘనంగానే నిర్వహించగలిగింది. 10 ఏళ్ల తాలూకు అవార్డులన్నీ తీసుకున్న ఆనందోత్సాహాల్లో అవార్డీలు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఇక ఈయనైతే ఏవా తగ్గేదిలే అనుకుంటా ఆయన హెచ్చులు ఆయన పోయారు. బాగానే ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే బాబు శివ, నువ్వు కనుక గమనిస్తే నువ్వు ఏదైతే టైటిల్స్ పెట్టి మంగ్లీ రింగ రింగ అని, దమ్మరు దమ్మని, గంజాయి ఎంజాయ్ అని పెట్టావో అదే మంగ్లీ అక్కడ తెలంగాణ పాట పాడారు వేదిక ఎక్కి. మరి తెలంగాణ పోలీస్ శాఖ ఏం చేసింది? వారి మీద కేసులు ఉన్నాయి కదా, అటకాయించారా? ఎలా పాడగలిగారు మరి వేదిక మీద? అంటే పెద్దవాళ్ళకు ఒక న్యాయం బాబు శివ, పెద్దవాళ్ళకు ఒక న్యాయం, చిన్నవాళ్ళకు ఒక న్యాయమా అని ఎందుకు ప్రశ్నించలేకపోయావు? నీ నేత్రం గుడ్డిదైందా? ఇలా ఎటకారం చేస్తే మనోళ్ళు భలే సంతోషపడతారు. నాకు అతని మీద వ్యక్తిగతంగా ఏ కసి లేదు. ఆయన డైలాగ్ డెలివరీ ఎవడైనా సరే అనుకరించేలాగా ఉంటుంది కాబట్టి చెప్తున్నా. కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా అంత ఎర్రిపప్ప అయిందనేది ఇది ఒక నిదర్శనం కదా. కేసులు పెట్టబడినటువంటి ఒక గాయని ఎలా వచ్చేసి పాట పాడగలిగింది? నేను ఇక్కడ ఆమెని తప్పుపట్టట్లా. మీడియా అనుకుంటే, తాను అనుకుంటే ఎవరి మీదైనా వ్యతిరేకంగా కథనాలు వేయగలదు, రోజంతా వండి వార్చగలదు. లేకపోతే అక్కడ బర్త్డే పార్టీలో నిజంగా ఫారిన్ మేడ్ లిక్కర్ ఉన్నదా, దానికి అనుమతి ఉందా లేదా, ఇంతవరకు పరిమితం కాకుండా వీళ్ళందరూ కూర్చొని ఏదో పెద్ద పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ, పైగా ఆమె పుట్టినరోజు బంధువులందరూ కూడా ఉన్నారని చెప్తున్నారు. అలాంటి చోట ఇష్టం వచ్చినట్టు ఊగుతారా? నేను ఒకటే చెప్తా, వీళ్ళు అసలు ఆ గంజాయి కొట్టడం మా వంశాచారమా నా ఏదో కనుక అన్నారనుకోండి, ఏమవుతుంది అప్పుడు?
అది కూడా కాదు. ఆ పట్టుబడిన వ్యక్తి ఏది పట్టుబడలా, తాగాడు అని చెప్తున్న వ్యక్తి గంజాయి ఈ పార్టీలో తాగలేదు, ఎక్కడో తాగి వస్తే ఇక్కడ టెస్ట్ చేస్తే శాంపిల్లో అది ఉందని తెలిసింది కదా. మరి దానికి మంగ్లీ అనే ఒక సింగరు, అందులో అందమైన సింగర్ ఉంది కాబట్టి మీరందరూ అలాంటివి పెట్టగలిగారు. అదే ఊరు పేరు లేని వాళ్ళు అనుకోండి, ఒక చిన్న వార్త 30 సెకండ్లు వేసి తీసేవాళ్ళు. ఇలా ఉంది కాబట్టే నేను ఈ టైటిల్ పెడుతున్నాను అనమాట, ఎర్రిపప్ప అయిన ఎలక్ట్రానిక్ మీడియా, పర్టికులర్గా 6 3 ఛానళ్ళు. అసలు లేడీస్ ఉన్నారంటే చాలు ఎగేసుకొని వచ్చేసి రకరకాల తమ్మునైల్లో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసినంతగా, వాళ్ళు ఘోరమైన నేరాలు చేసి పట్టుబడినంతగా ఎక్స్ట్రాలు చేసే ఛానళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. మరి ఎవరికైనా వచ్చింది ఈ డౌటు? మంగ్లీ ఎలా పాడగలిగింది కేసు పెడితే? కేసు పెట్టలేదా, లేకపోతే అది అంత తీవ్రమైన నేరం కాదని పోలీసులే తేల్చారు? నేను ఇక్కడ పోలీసుల్ని తప్పుపడట్లా, మంగ్లీని తప్పుపడట్లా, ఈ మీడియా సంఘటనల పట్ల స్పందించే తీరునే. బై.